మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, కాకినాడ పోర్ట్ ఈరోజు ఇష్యూగా మారింది. అంటే KV రావు పేరు మీద ఉన్న కాకినాడ పోర్ట్ ఎలా అరబిందో రియాలిటీకి మారింది, దీని వెనుక పెద్ద స్కామ్ ఉంది అన్న విషయాలు ఈరోజు బయటకు వస్తున్నాయి. ఏమంటారు?
వాస్తవంగా ఫార్మా మ్యానుఫ్యాక్చరర్స్గా ఉన్న అరవిందో వాళ్ళు వాళ్ళు ఎప్పుడైతే పోర్ట్స్ యాజమాన్యంలోకి వచ్చారో ఆ రోజునే KV రావు గారి దగ్గర నుంచి బలవంతంగా యాజమాన్య హక్కులు మార్పిడి చేయబడ్డాయి అని చెప్పని ఆ రోజు న్యూస్ పేపర్లో వార్తలు రావడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అధికార వ్యవస్థ వాళ్ళ చేతిలో ఉంది. అరవిందో వాళ్ళు విజయసాయిరెడ్డి గారికి సమీప బంధువులు. అరవిందో వాళ్ళ పెద్ద కొడుకు శరత్చంద్రారెడ్డి ఇప్పుడు యాజమాన్య బాధ్యతలు చూస్తూ ఉన్నాడు. వాళ్ళ చిన్న కొడుకే విజయసాయిరెడ్డి గారి కుమార్తెను ఇవ్వడం జరిగింది. తర్వాత రోజుల్లో అదే అరవిందోకి one nought four and one nought eight అంబులెన్స్ల maintenance కూడా ఇవ్వటం జరిగింది. తర్వాత రామాయపట్నం పోర్టు నిర్మాణ బాధ్యతలు కూడా వాళ్ళకే కట్టబెట్టినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా చలామణవుతున్న అరవిందో వాళ్ళు ఒకవేళ ఏదైనా ఇల్లీగల్గా ఆ పోర్టుని హ్యాండ్ ఓవర్ చేసుకునే ప్రయత్నం జరిగినా ఆ రోజు దాని మీద విచారణ చేయటానికి కానీ దాన్ని ఒక కేసుగా పరిగణించడానికి కూడా ఆనాటి అధికార వ్యవస్థ సిద్ధంగా లేదు. ఆ రోజే పుంకాను పుంకాలుగా న్యూస్ పేపర్స్లో వార్తలు రావడం జరిగింది. కానీ నిన్న ఆ రోజు forty one point one two percent stake హోల్డర్గా ఉండి మేజర్ స్టేక్ హోల్డర్గా ఉన్న KV రావు గారు ఆ యాజమాన్య హక్కుల మార్పిడి వెనక జరిగిన భాగోతం ఏంటి అని చెప్పని సిఐడికి ఫిర్యాదు చేసిన తర్వాత వార్తాపత్రికలు ఏ అంశాన్ని అయితే ఘోషించినాయో ఆ రోజున ఇవాళ అదే వాస్తవంగా ప్రజల ముందుకు నిర్ధారణ అవుతూ వార్త రావటం జరిగింది. ఏం జరిగింది అసలు? విజయసాయిరెడ్డి గారు స్వయంగా కాల్ చేసి KV రావు గారికి, మీరు ఒకసారి వైవి సుబ్బారెడ్డి గారి అబ్బాయి విక్రాంత్ రెడ్డిని కలవండి అని చెప్పని చెప్పడం. అదే సందర్భంలో విక్రాంత్ రెడ్డి కూడా KV రావు గారికి ఫోన్ చేసి పలానా లొకేషన్లో మా ఇల్లు ఉంది రండి అని చెప్పని చెప్పటం. సరే ఎందుకు పిలిచారో అని చెప్పని KV రావు గారు వాళ్ళ ఇంటికి వెళ్తే మీరు ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నుల విషయంలో మోసం చేశారు, మీరు తొమ్మిది వందల తొంభై కోట్ల పైగా ప్రభుత్వానికి పన్ను ఆదాయాన్ని ఎగ్గొట్టారు, కాబట్టి ఇదిగో ఆడిట్ రిపోర్టు, ఈ ఆడిట్ రిపోర్టు ద్వారా ప్రభుత్వానికి నిర్ధారణ అయింది, మీరు ఇప్పుడు ఆల్మోస్ట్ వెయ్యి కోట్ల రూపాయలు ప్రభుత్వానికి బకాయి ఉన్నారు కాబట్టి ఈ బకాయిలు జరిమానాతో సహా చెల్లించుతారా, లేదు మీరు ఈ మోసానికి పాల్పడ్డందుకు మీ కుటుంబ సభ్యులందరి మీద కేసు పెట్టి మిమ్మల్ని జైలుకి పంపించాలా? ఇంకేం అర్థం కాల. ఎందుకంటే తాము సక్రమంగానే పన్నులు చెల్లిస్తా ఉన్నాం, ప్రభుత్వానికి చెల్లించాల్సిన ట్వంటీ టూ పర్సెంట్ అంటే రెవెన్యూలో షేరింగ్ ఏదైతే ప్రభుత్వానికి చెల్లించాల్సిందో దాన్ని సక్రమంగా సకాలంలో చెల్లిస్తూ ఉన్నారు. అయినా సరే ఈ విధమైన ఆరోపణలు చేయటం ఏంటి అని చెప్పని ఆలోచిస్తే ఆయనకి మెల్లమెల్లగా తత్వం బోధపడింది. ఓహో, నన్ను ఫిక్స్ చేయడానికి ఒక తప్పుడు ఆడిట్ రిపోర్టు, ఒక ఆర్కెస్ట్రేటెడ్ ఆడిట్ రిపోర్ట్ తీసుకొచ్చారు. మనం ఇక్కడ ఈ ఆడిట్ రిపోర్టులో సంగతి గుర్తు చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయడానికి కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి మేము థర్డ్ పార్టీ తోటి ఆడిటింగ్ చేయించాము అని చెప్పని ఒక ఆడిట్ రిపోర్ట్ని అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది గతంలో. అంటే ఇది ఒక స్ట్రాటజీగా ఎంచుకుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కుక్కను చంపాలి అని అంటే పిచ్చి కుక్క అని చెప్పని ముద్రేయాలి. అలాగే వ్యాపార సంస్థల్లో తప్పులు జరిగాయి, అక్రమాలు జరిగాయి అని చెప్పని నిర్ధారణ జరగాలి అని అంటే వీళ్ళు అనుకున్న విధంగా ఒక తప్పుడు ఆడిట్ రిపోర్టు వాళ్ళ ముందు పెట్టి, ఇదిగో ఈ రిపోర్టు ప్రకారం మీరు ఇంత తప్పులు చేశారు, మీకు ఈ విధమైన శిక్షకి గురవడానికి ఆస్కారం ఉంది మీరు, కాబట్టి మీ ఏంటి మీ సంగతి అని చెప్పని మొట్టమొదట వాళ్ళని భయభ్రాంతులు చేయటం. వాళ్ళు వైట్ కాలర్గా వ్యాపారం చేసుకునే వాళ్ళు కేసులు అరెస్ట్ అనగానే సహజంగానే భయపడిపోతారు. ఇక్కడ గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల్లో కూడా ఆ రోజు అప్పుడే పేపర్ మీదే ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలు ఇంకా కంపెనీలు ఇంకా ఎస్టాబ్లిష్మెంట్ కాలేదు, ప్రొడక్షన్లోకి రాలా. రాకున్నా కూడా ఆ రోజు వాళ్ళ కుటుంబ చార్ట్ అకౌంటెంట్గా ఉన్న విజయసాయిరెడ్డి గారు డెలాయిట్ ఆడిటర్స్ ద్వారా ఆ కంపెనీలని షేర్ వాల్యూ పెం పెంచే విధంగా చేసి తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీల్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితులు, అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడికి ప్రపోర్షనేట్గా లెక్కేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పెట్టుబడి కన్నా కూడా వాళ్ళు అధికంగా పెట్టుబడి పెట్టినా వాళ్ళకి చాలా తక్కువ వాటాకి వాళ్ళు కన్ఫైన్ కావటం. ఈ అంశం ప్రాతిపదికగానే డెలాయిట్కి సంబంధించిన ఆడిటర్లు అలాగే విజయసాయిరెడ్డి గారు కూడా ఆ కేసులో అక్యూజ్డ్గా సిబిఐ నిర్ధారించింది. ఇదే స్ట్రాటజీ వాళ్ళు ఎంచుకుంటా ఉంది ఏంటంటే ఒక ఆడిట్ కంపెనీ, ఆడిట్ కంపెనీని అడ్డం పెట్టుకొని ఒక తప్పుడు రిపోర్టు, ఆ రిపోర్టు బేస్ చేసుకొని తాము అనుకున్న వ్యక్తుల్ని టార్గెట్ చేయటం, ఈ స్ట్రాటజీ తోటి ఈ ఆడిట్ రిపోర్ట్ ముందు పెట్టి ఆయన్ని బెదరగొట్టారు. ఆ బెదిరిపోయిన సందర్భంలో మళ్ళీ ఏంటంటే అశ్వత్థామ హతహ కుంజరహ అని చెప్పినట్టుగా మెల్లగా ఒక మాట చెప్పారు, చావు కబురు చల్లగా చెప్పినట్టుగా. దీనికి ఒక సొల్యూషన్ ఉంది. ఏంటి అంటే మీకున్న షేర్స్ మాకు ట్రాన్స్ఫర్ చేసేసేయండి, ఊరకొద్దులే, దానికి ఎంతో కొంత డబ్బులు ఇస్తాం. ఒక కాంట్రవర్సీ సిచ్యుయేషన్ క్రియేట్ చేశారు వాళ్ళకి. జైలా షేర్లు ట్రాన్స్ఫరా, ఇంకా రెండో ఆప్షన్ లేదు. సో జైలు తప్పించుకోవటానికి ఇక షేర్లు ట్రాన్స్ఫర్ అనే ఒక బలవంతపు అంగీకారానికి వచ్చారు వాళ్ళు. ఆ బలవంత పెట్టి ఒత్తిడి పెట్టిన తర్వాత అంగీకారానికి వచ్చారు. వీళ్ళు ఏమనుకున్నారంటే పోనీ మనకిచ్చే సేల్ కన్సిడరేషన్ అయినా సరే న్యాయబద్ధంగా ఇస్తారేమో అని అనుకున్నారు. ఆయనకున్న షేర్లకి ఆ రోజున్న మార్కెట్ వాల్యూ ప్రకారం కనీసం రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఖరీదు అవుతుంది అని చెప్పని ఒక అంచనా. వీళ్ళు ఒక అంచనా వేసుకున్నారు. ఎందుకంటే కర్రున్నాడిదే బర్రె, అధికారం వ్యవస్థలు హంగు ఆర్భాటం అంతా చేతిలో ఉన్నప్పుడు మార్కెట్ రేటుకి ఎందుకు కొనుక్కోవాలి, భయపెట్టింది కదా తీసుకుంటుంది. భయపెట్టి తీసుకునేటప్పుడు మనం డిక్టేట్ చేస్తాం రేటు, ఆయన మార్కెట్లో ఉన్న రేటు ప్రకారం మనం ఎందుకు కొంటాం అని చెప్పని డిసైడ్ అయ్యి one fifth share of the market value నాలుగు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు ఖరారు చేశారు. ఇదే నీకు వచ్చే రేటు, మూసుకొని సంతకం పెట్టి వెళ్ళిపో, లేదంటే నీ ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్ళి లోపలేస్తాం. భయపడిపోయినా బెదిరిపోయిన KV రావు గారు తప్పని పరిస్థితుల్లో సంతకం పెట్టారు. ఆ పెట్టిన తర్వాత పక్కనే కాకినాడ ఎస్ఈజెడ్ ఉంది. ఆ కాకినాడ ఎస్ఈజెడ్లో fifty one point fifty one percent G M R వాళ్ళది, forty nine percent around fifty one point చిల్లర ఆయనకుంది, ఫార్టీ ఎయిట్ పాయింట్ చిల్లర ఈయనకుంది. ఆ ఫార్టీ ఎయిట్ పాయింట్ చిల్లర ఆ ఎస్ఈజెడ్లో ఆయన వాటా ఖరీదు పదకొండు వందల కోట్ల ఖరీదు ఉంది. దాన్ని అయితే మరీ నిమిత్త మాత్రంగా పన్నెండు కోట్ల ఖరారు చేశారంట. ఎక్కడ పదకొండు వందలు అంటే వంద వందకు రూపాయి చొప్పున
అవును,
పదకొండు వందల కోట్ల ఖరీదు చేసే ఎస్ఈజెడ్ని పన్నెండు కోట్లకి నీకు వచ్చేది ఇంతే, నువ్వు సంతకం పెట్టి వెళ్ళాల్సిందే, నీకు వేరే ఆప్షన్ లేదు. అంటే ఏంటిది, మనం సినిమాలో చూస్తూ ఉంటాం,
అవును, దాదాగిరి,
దాదాగిరి, రౌడీజం, ఇవన్నీ.
అవును,
రివాల్వర్ పెట్టి నువ్వు మూసుకొని సంతకం పెడతావా పెట్టవా. బాహ్య ప్రపంచంలో చాలా తక్కువగా జరుగుతూ ఉంటాయి. అవి కూడా ఇంత పెద్ద కార్పొరేట్ డీల్స్. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కొత్తగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ రాష్ట్రంలో పెట్టుబడిదారులకి మెరుగైన అవకాశాలు ఉన్నాయి అని చెప్పని ఆ రాష్ట్ర బ్రాండింగ్ను ప్రమోట్ చేసుకోవాలని చూస్తారు.
ఇక్కడ ఆల్రెడీ పెట్టుబడి పెట్టి సంస్థలు నిర్వహిస్తున్న వాళ్ళని మెడ మీద కత్తి పెట్టి ఆ సంస్థలు వాళ్ళ అన్యాక్రాంతం చేసుకుంటుంటే ఇక వేరే పెట్టుబడిదారుడు ఎవడొస్తాడు రాష్ట్రంలోకి? అతనికి రాష్ట్రంలోకి సంస్థలు రప్పించాలి, పెట్టుబడులు పెంచాలి, తద్వారా ఉపాధి కల్పన జరగాలి, నేను యువతకు చేసిన వాగ్దానం నెరవేర్చుకోవాలి. ఏం చేశాడు ఎన్నికలకు ముందు ఆయన? వలసలు లేని ఉపాధి కల్పిస్తానన్నాడు, పదమూడు జిల్లాలని పదమూడు హైదరాబాద్కు అభివృద్ధి చేస్తానన్నాడు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారుల మొత్తాన్ని కూడా ఆంధ్రప్రదేశ్కి రప్పిస్తానన్నాడు. ఆ దిశగా అడుగులు పడలా. ముందు పొదుగ్గోసి పాలు తాగుదాం, కనిపించినా మన కంటికి నదరగా ఉన్న ఆస్తులన్నీ మన సొంతం కావాలి. దీనికి ఏం చెప్పాడు విక్రాంత్ రెడ్డి? మీరు ఇది ఇస్తుంది జగన్మోహన్ రెడ్డికి, ఆయన కావాలి అన్నారు. You have to, there is no other option, నీకు ఇంక వేరే మార్గం లేదు, నువ్వు ఇచ్చి తీరాల్సిందే. లేదు అని అంటే దాని తగ్గ కాన్సిక్వెన్సెస్ నువ్వు హ్యాండిల్ చేయాలి. సో ఆ భయపెట్టి బెదిరించి ఈ రకంగా ఆస్తులు అన్యాక్రాంతం చేసుకున్నారు. ఈ చేసుకున్న ప్రాసెస్ ఇది ఎక్కడ దాకా వెళ్ళింది చివరికి? ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగానే ఫార్మా రంగానికి సంబంధించిన అరవింద వాళ్ళు పోర్టు యాజమాన్యంలోకి వచ్చారు. వాళ్ళ పేరిట అటు ఎస్ఈజెడ్ షేర్లు బదలాయింపు జరిగినాయి, పోర్టు షేర్లు బదలాయింపు జరిగినాయి. ఈ బదలాయింపు జరిగిన తర్వాత ఇక అప్పుడు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసినాక మాకు అప్పచెప్పిన అసైన్మెంట్ మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామని చెప్పని రుజువు చేసుకోవడానికి ఈ KV రావు గారిని కూడా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారంట. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి. భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా ఈ పరిపాలన చేస్తానని చెప్పని రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి. ప్రజలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఆయనది. ఆయన పాలనా హయాంలో ఆయన కుటుంబ సభ్యులు ఒక పారిశ్రామికవేత్తని బలవంతాన ఆయన ఆస్తులు గుంజుకుంటుంటే ఈయన సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి దగ్గరకు వచ్చాం కదా, ఆయన పేరు చెప్పి ఆయనకి తెలియకుండా వీళ్ళు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు అనుకోని సార్ సార్ ఇట్లా చేశారు సార్ అని చెప్పని చెప్పే ప్రయత్నం చేస్తే విక్రాంత్ ఎట్లా చెప్తే అట్లా నడుచుకోను అని చెప్పని ఓ మాట చెప్పేసి అంట ఆయన. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, ఈ విక్రాంతిని KV రావు గారి మీద ప్రయోగించింది జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఇంకా నిన్న KV రావు గారు ఆ కేసు రిజిస్టర్ చేస్తూ విక్రాంత్ రెడ్డిని అక్యూజ్డ్ నెంబర్ వన్గా, విజయసాయి రెడ్డిని అక్యూజ్డ్ నెంబర్ టూగా, వాళ్ళ అల్లుడు శరత్చంద్రారెడ్డిని అక్యూజ్డ్ నెంబర్ త్రీగా ఇట్లా అంటే కొంత మొహమాటంతో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని అక్యూజ్డ్గా చేర్చలా. నా ఉద్దేశం అయితే ఇవాళ వీళ్ళందరూ ఈ చర్యలకు పాల్పడ్డారు సరే, ఈ పాల్పడ్డ చర్యలకి బ్యాక్ బోన్గా నిలబడి వాళ్ళని ఆదేశించి వాళ్ళ చేత ఈ చర్యల్ని చేపించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి తెలిసి తెలిసి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయన అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈ విధమైన దుశ్చర్యలకు పాల్పడుతుంటే దాన్ని ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి గారు.
ఒక్క ఛాన్స్ అని అడిగిన పాపానికి మనం ఛత్రపతి సినిమాలో ఒక్కడుగు అంటాడు ప్రభాస్, ఏది బానిసత్వం నుంచి బయటపడటం కోసం తెగించి ఒక్కడుగు వేయాలి అని చెప్పని ఒక్కడుగు అని అంటాడు.
అవును అవును.
ఇక్కడ ఒక్క ఛాన్స్, అతను అడిగిన ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి ఇవాళ రాష్ట్రంలో ప్రజల ఆస్తులకి భద్రత లేని పరిస్థితి, కార్పొరేట్ సంస్థల ఆస్తులకి భద్రత లేని పరిస్థితి, కంపెనీలకి, పోర్టులకి, వ్యాపారాలకి దేనికి భద్రత లేని పరిస్థితి సృష్టింపబడింది. ఇది ఇవాళ స్పష్టంగా నిర్ధారణ అవుతా ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ కేసు సిఐడి దగ్గర రిజిస్టర్ అయింది. రిజిస్టర్ అయిన నేపథ్యంలోనే ఇక్కడ ఒక కోఇన్సిడెన్స్ కూడా చెప్పాలి. నేను
ఓకే సార్.
నేను గుంటూరు జేకేఎస్ కాలేజీలో చదువుకున్నా. KV రావు గారు కూడా మా కాలేజీ పూర్వ విద్యార్థి.
ఓకే.
డిఫాల్ట్గా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమల తిరుమలరావు గారు కూడా మా కాలేజీ పూర్వ విద్యార్థి.
ఓకే.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు కూడా మా పూర్వ విద్యార్థి. ఇవాళ ప్రభుత్వము, అధికార వ్యవస్థ కూడా మా పూర్వ విద్యార్థులుగానే ఉన్నారు. కాబట్టి మా ఇంకొక పూర్వ విద్యార్థికి జరిగిన ఈ అన్యాయం పట్ల వాళ్ళు కూడా మరింత శ్రద్ధ పెట్టి ఇవాళ మొత్తం పోలీస్ వ్యవస్థ ద్వారకా తిరుమలరావు గారి చేతిలో ఉంది, సిఐడి దగ్గర కేసు నమోదై ఉంది. మరింత శ్రద్ధతో ఇంకొంచెం ఒకే క్యాంపస్లో చదువుకున్నాళ్ళు కాబట్టి ఇంకొంచెం బాధ్యతతోటి ఈ కేసు త్వరితగతిన విచారించాలి. ఒక పారిశ్రామికవేత్తకే రక్షణ లేని పరిస్థితి కల్పించబడితే రాష్ట్రంలో అసలు ఇక వేరే పారిశ్రామికవేత్తలు వేరే రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి వచ్చి ఇక్కడ పెట్టుబడులు ఏ విధంగా పెడతారు? ఇక్కడ పుట్టి పెరిగిన, ఇక్కడ సంస్థలు ఏర్పాటు చేసిన, ఇక్కడ వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తున్న, ఇక్కడ ప్రభుత్వానికి పన్నులు చెల్లిస్తున్న పారిశ్రామికవేత్తలకే భద్రత లేని పరిస్థితి ఉంటే అసలు ఇక రాష్ట్రం ఏ విధంగా సేఫ్?
అవును.
ఇప్పుడు ఎన్నికలకు ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారింది.
అవును.
మేము ప్రజల ఆస్తులు కొట్టేస్తామా అన్నారు. ఎస్, కళ్ళ ముందు కనిపిస్తుంది కదా వాళ్ళు కొట్టేసి. మీరే మళ్ళీ అధికారంలోకి వచ్చున్నట్టయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా రాష్ట్రంలో ఎవరి ఆస్తులకి భద్రత లేకుండా చేసిండేవాళ్ళు. నూటికి నూరు పాళ్ళు ఈ విషయంలో లోతైన విచారణ జరిగి తీరాలి. ఖచ్చితంగా మళ్ళా KV రావు గారికి అరవిందో దగ్గర నుంచి ఆ హక్కులు బదలాయింపు జరిగి తీరాలి. ఎవరు ఆస్తి అయినా సరే మేము రూపాయిది ఇరవై పైసలు మేము డిసైడ్ చేస్తాం, మేము డిక్టేట్ చేస్తాం టర్మ్స్ అని చెప్పని ఈ రూత్లెస్ బిహేవియర్కి డెమోక్రసీలో ఆస్కారం లేదు అని చెప్పని నిర్ధారణ జరిగి తీరాల్సిన అవసరం ఉంది.
Okay, right. Thank you so much sir.